పట్టుమని నలభై ఏళ్ళు ఉన్నాయో లేదో ఇండస్ట్రీ మీద, ఆలోచనల మీద, జీవన సరళి మీద తనదైన ముద్ర వేస్తున్న అతి కొద్ది మంది నటుల్లో ఒకటిగా dhanush దక్షిణాదిలోనే కాదు ఇండియా మొత్తం మీద తనదైన మార్క్ చూపించాడు. ఎస్, గట్టిగా నలభై ఏళ్ళు కూడా లేకుండానే ఇరవై ఏళ్లకు పైగా ఉంది dhanush కెరీర్. కేవలం హీరో మాత్రమే కాదు, మాస్ యాక్టింగ్ అంటూ పిచ్చి డైలాగులు చెబుతూ ఊర ఫైట్లు చేసే రకం కానే కాదు. హీరోగా కనిపిస్తాడు, రచయితగా ఆలోచింపజేస్తాడు, పాటగా వినిపిస్తాడు, ప్రొడ్యూసర్గా మంచి కథ చెప్తాడు, ఒక కథకుడిగా నిన్ను ఆలోచింపజేస్తాడు. మెనీ సైడెడ్ పర్సనాలిటీ అంటాం కదా, ఈ బక్క పల్చనోడు అలాంటి మెనీ సైడెడ్ పర్సనాలిటీనే. చూడ్డానికి గట్టిగా ఐదున్నర అడుగులు కూడా ఉన్నట్టు కనిపించడు, పెద్ద అందగాడు కూడా కాదు, స్ట్రైకింగ్ లుక్ లేనే లేదు. కానీ ఒక క్యారెక్టర్ ఎంచుకున్నాడు అంటే ఇదే నా బతుకు, ఇదే నా జీవితం అన్నట్టుగా నటించే తీరు, మెప్పించే తీరు.